Hi friends, welcome back to Mahesh Foods YouTube channel. Friends, ఈ కాలువ వచ్చేసి చినకాకు నుండి అయితే kavali అయితే వెళ్తుంది. నీళ్ళు పోయేదానికి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పేసి పూడికలు అయితే తీపిస్తున్నారు మిషన్లు పెట్టేసి అయితే. ఫ్రెండ్స్, మీరైతే ముందుగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ స్వామి వచ్చేసి జలదంకి మధురెడ్డి స్వామి. ముందుగా అయితే మిషన్కి అయితే పూజ అయితే చేస్తున్నారు స్వామి అయితే. ఎందుకంటే మంచిగా మిషన్ అయితే నడవాలని చెప్పేసి, వర్క్ అయితే తొందరగా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి స్వామి అయితే పూజ అయితే చేస్తున్నారు.
మాది ఎట్లా ఆయన ఇస్తే మాదే.
ఈ పైన మేము ఉన్నాం.
అందుకే కదా నేను చెప్పింది.
మట్టి దూరం చేయాల్సిందే. అటు సైడ్ అయినా
దేనికి ఇప్పుడు kavali cheruvu పెద్ద నీళ్ళు అవసరం లేదు.
వస్తుంది.
రోడ్డు పెదకొండ రోడ్డు నుంచి దక్షిణం అంతా మోటార్
ఏది రాలేదు.
వస్తాం. మధురెడ్డి గారు రానీయడం లేదు.
దాంట్లో ఏమైనా కొండ ఉంటే
ఏంటి పెట్టు.
అందరు కొట్టిన తర్వాత.
అది పెట్టు స్వామి. నువ్వు కొట్టు, చెప్తాను, నేను కొడతాను.
ఏడున్నా?
వచ్చేసి ఉంటారులే.
ఆ సంఘంలే.
మీరు అందరు కొట్టండి.
మీరు రండి, మీరు రండి.
నువ్వు బయలుదేరు మీటింగ్.
అందుకే నీకోసం
సార్ వస్తాను.
ఓకే.
సరే.
పోయించారా? మొత్తం తిరుక్కొని.
వచ్చే సంవత్సరం నువ్వు చేసుకుందులే.
ఆయన పిలవాలి, ఆయన మనోళ్ళు, ఆయన సొసైటీ అధ్యక్షుడు, మాజీ సర్పంచ్. లిఫ్ట్ పెట్టిస్తే ఆయన కూడా.
ఫ్రెండ్స్, ఈయన వచ్చేసి ఏఏ సారు, ఆ సార్ వచ్చేసి డిఏ సారు. కాలువ ఎంత వెడల్పు తీయాలా, ఎంత లోతు తీయాలనేసి వర్క్ అయితే దగ్గరుండి అయితే చేపిస్తున్నారు నీట్గా అయితే.
చెప్పే సార్ అయితే డిఐ సార్ అయినా, అవతల సార్ వచ్చేసి డిఐ సార్ అంట. ఎంత లోతు అనేది చెప్తా ఉన్నారు డ్రైవర్కి అయితే. ఫ్రెండ్స్, కాలువ చూడండి ఎంత లోతుందో. మిషన్లు అయితే నేలలో కూడా వర్క్ చేస్తున్నాయి. ముందు ఈ జమ్ము చెత్త మొత్తం నీట్గా అయితే తీసేస్తే ఆ తర్వాత నీళ్ళు అయితే బాగా వస్తాయి. ఈ మిషన్లు చాలా పెద్దవి. జేసీబీలు అయితే అలాంటివి అయితే వర్క్ చేయలేవు. ఈ చైన్ బళ్ళు కాబట్టి ఎంత నేలల్లోకైనా వెళ్ళిపోయి వర్క్ అయితే చేస్తాయి. దీని గెంటి కూడా చాలా పెద్దది ఇది. కింద రాళ్ళు ఉన్నాయి, అందుకని సౌండ్ అయితే వస్తుంది. నీళ్లు ఉండటం వల్ల ఏంటంటే మట్టి సరిగా రావట్లేదు, నీళ్ళల్లో వెళ్ళిపోతుంది. చెత్త వరకు తీసేస్తున్నారు బయటకైతే. ఈ చెత్త తీయటం వల్ల ఏంటంటే వాటర్ అనేవి బాగా స్పీడ్గా అయితే వస్తాయి. తీసుకుపోయి ఆ గుంటలో వేసేస్తుంది. ఆ తర్వాత పైన ఉండే మిషన్ అయితే ఆ చెత్త మొత్తం తీసేస్తున్నాడు. ఎందుకంటే ఈ మిషన్కి అందదన్నమాట పైకి. తర్వాత చూడండి, ఆ మిషన్ అయితే అక్కడ వేసిన చెత్తను మొత్తం పైకి తీసుకొని తీసేసి దూరంగా అయితే పడేస్తుంది.
ఈరోజు సిబిఆర్ కింద దిగువ భాగంలో రైతులకి నీళ్లు పారేదానికి చాలా కష్టంగా ఉంది. దానివల్ల మొన్న జరిగిన ఐఏబి సమావేశంలో ఉదయగిరి శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారు, అలాగే kavali శాసనసభ్యులైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సహకారంతో ఆ రోజు వాళ్ళిద్దరు కూడా కలెక్టర్ గారితో, ఇరిగేషన్ సిఈ గారితో, ఎస్సీ గారితో మాట్లాడి సిబిఆర్ దిగువ భాగంలో 16 కిలోమీటర్లు కాలువ బాగా పూడిపోయింది. సిబిఆర్ పైన గతంలో పూడికి తీశారు. సిబిఆర్ వరకు పుష్కలంగా నీళ్లు వస్తున్నాయి. ఆ నుంచి కిందకి నీళ్లు పోవాలంటే గగనంగా ఉంది. మనకి సుమారు 150 నుంచి 180 క్యూసెక్కులకి దిగువగా నీళ్లు వస్తే ప్రాణకాక మేజరు, గౌరారం మేజరు కిందుండే ఆయకట్టుకి సౌత్ వరకు అంటే kavali cheruvu వరకు పోవాలంటే ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళిద్దరు కూడా గట్టిగా కృషి చేసి kavali కాలువకి ప్రత్యేకమైన నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నిధుల్ని సుమారు ఒక వారం 10 రోజుల్లో రైతులకు నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో వారం 10 రోజుల్లో పూర్తి చేయాలని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారు చెప్పారు. ఇద్దరు ఎమ్మెల్యేల సహకారంతో ఈరోజు సుమారు ఈ kavali కాలువ కింద 16 కిలోమీటర్లకి ఇప్పటి వరకు 7 మిషన్లు పెట్టి పనిచేస్తున్నారు. ఈరోజు మన మధుబాబు నాయుడు గారు, కొత్తపల్లి అందరు రైతులు కూడా దిగువ భాగంలో ఉండే ఆయకట్టు రైతులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, త్వరితగతిన ఈ పనులు మనం అందరూ సమిష్టిగా పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు మనం అందరికి కూడా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే తొందరగా అంటే ఇప్పుడు కొంతమంది నారుమళ్ళు యాతకొచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నారు పోసుకునేదానికి ఉన్నారు. చెరువుల కింద వాళ్ళకైతే ఇబ్బంది లేదు, కానీ డైరెక్ట్ ఆయకట్టు మోటార్ల ద్వారా చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల వాళ్ళిద్దరు సూచనతోనే ఇన్ని మిషన్లు పెట్టి 16 కిలోమీటర్లకి 7 మిషన్లు పెట్టి పనిచేయడం జరుగుతుంది. ఒక్కొక్క అంటే ఇంకొక మిషన్ కూడా వస్తుంది. ఒక్కో మిషన్కు 2 కిలోమీటర్ల లెక్కను పూర్తి చేసి ఈ నెల 20 తారీఖు నుంచి 20 నుంచి 25 లోపల పూర్తి అయిపోతే కింద రైతులకు కూడా నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకున్నా. ఈ కాలువ పూడికి తీసేదానికి కృషి చేసిన ఇద్దరు ఎమ్మెల్యేలకు కూడా మేము ఈ రైతుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు kavali కాలువ దిగువ భాగమైన చినకాక మేజరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద ఉండే ఈ ప్రాంతం అంతా కూడా kavali నియోజకవర్గం వరకు కింద ప్రాంతానికి నీళ్లు వెళ్లే దాంట్లో భాగంగా ఈరోజు పనులు ప్రారంభోత్సవానికి ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వం. మనకి తొలిగా మన గవర్నమెంట్ రావటంతో మన kavali శాసనసభ్యులు, అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు ఇద్దరు కూడా మొట్టమొదట 7 సంవత్సరాల క్రితం పూడిక తీసింది తప్పితే kavali కాలువ ప్రధాన కాలువ ఇంతవరకు తీయని సందర్భంలో మొట్టమొదట ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి 4 కోట్ల రూపాయలతో ఆ పనుల్ని త్వరితగతిన చేయటం జరిగింది. ఆ తర్వాత మళ్ళా చినకాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద ఉండే ఈ ప్రాంతం ఆ వర్క్లో లేదు కాబట్టి ఇది ఇబ్బందికర పరిస్థితులు. మొన్న రెండో కారు కొంత భాగం నీళ్లు వేసుకున్నప్పుడు ఇక్కడ ఉండే పై ప్రాంతంలో గట్టుపల్లి చెరువులో కానీ కింద ఏరియాల్లో సిల్టప్ అయిపోయి 2-3 అడుగులు మేర బాగా పూడిక రావటం, దీన్ని తీయిస్తే కానీ చివరికంటూ పోవనే ఉద్దేశంతో ఈరోజు kavali శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు సురేష్ గారు మొన్న ఐఏబీ మీటింగ్లో మాట్లాడటం, ఇది కలెక్టర్ గారి దృష్టికి, సిఈ గారి దృష్టికి ఎమర్జెన్సీ వర్క్ కింద పెట్టించటం ఇది నిజంగా, ఎందుకంటే రైతుల పక్షపాతి ఇద్దరు కూడా kavali నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ ఉదయగిరి శాసనసభ్యులు కానీ కావటం వల్ల ఈరోజు ఈ పనులు త్వరితగతిన ఇంచుమించుగా 9-10 మిషన్లు పెట్టి ఈ 16 కిలోమీటర్లు చేయటం అంటే చిన్న పని కాదు ఇప్పట్లో. ఇది గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సందర్భాలు జరిగిన సందర్భాలు లేవు. ఇది పర్మనెంట్గా కూడా రాబోయే రోజుల్లో ఈ చివరి ప్రాంతానికి నీళ్లు పంపించేదానికి దీని మీద ఉండే మేజర్లు, అదేవిధంగా మిగతాయి కూడా అన్నీ మన ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు ఎవరు కాన్స్టిట్యున్సీ పరిధిలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మనకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఇది ఎందుకంటే kavali మున్సిపాలిటీకి కూడా తాగునీటికి కూడా పోవాల్సిన ఒక పెద్ద చెరువు ఉంది కింద. అదేవిధంగా మనకి డ్రింకింగ్ వాటర్కి పై అవసరాలకు కానీ ఇక్కడ కింద ప్రాంతంలో కానీ వీటన్నిటికీ అవసరం కాబట్టి ఇవన్నీ కూడా కృషి చేసి రాబోయే రోజుల్లో దీన్ని ఒక kavali కాలువ మనకి ప్రధాన కాలువగా చేసేదానికి కష్టపడుతున్నారని చెప్పి వారికి ప్రత్యేకంగా రైతుల పక్షాన ఈ నీటి సంఘం అధ్యక్షులు కూడా ఈరోజు అందరు నీటి సంఘం అధ్యక్షులు, kavali నియోజకవర్గంలో ఉండే అధ్యక్షులు, అదేవిధంగా మన ఈ ప్రాంతంలో ఉండే డీసీ చైర్మన్ గారు ఇక్కడికి రావటం జరిగింది. ఇది సంతోషకరం. ఈ రైతు పక్షపాతి ప్రభుత్వం ఇలాగే ముందుకు పోవాలని వారికి శాంక్షన్ చేయించిన దానికి వారికి ప్రత్యేకంగా ఎమ్మెల్యేలు ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఓకే ఫ్రెండ్స్, మా ఊరి దగ్గర ఉన్న కాలువ చూడండి ఎంత నీట్గా అయితే వర్క్ చేస్తున్నారో. ఇలాంటి వీడియోల కోసం అయితే మహేష్ ఫుడ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.